శ్రీకృష్ణుని కిరీటంలో అలంకరించబడిన నెమలిక కేవలం ఆయన అందానికి ఒక ఆభరణం మాత్రమే కాదు, పురాణాలు, ఆధ్యాత్మిక రహస్యాలు, శాస్త్రీయ నమ్మకాలతో ముడిపడి ఉన్న చిహ్నం. భక్తి ప్రపంచంలో కన్నయ్య వేణువు లేకుండా అసంపూర్ణమని, వేణువు లేకుండా నెమలీక అసంపూర్ణమని నమ్ముతారు. అయితే ఈ సంప్రదాయం ఎలా ప్రారంభమైంది? దేని వెనక ఉన్న మూడు అద్భుతమైన కథలేమిటి? చిన్ని కృష్ణుడు జన్మించినప్పుడు కొన్ని రోజుల తర్వాత తల్లి యశోద కన్నయ్య జాతకాన్ని ఒక జ్యోతిష్కుడికి చూపించిందని చెప్తారు. జ్యోతిష్కుడు కన్నయ్యకు రాహుదోషముందని చెప్పాడు. యశోద తల్లి ప్రేమతో తన కుమారుడి శ్రేయస్సు కోసం ఒక పరిష్కారాన్ని చూపమని కోరింది. అప్పుడు నెమలి ఈక ఎల్లప్పుడూ అతనితోనే ఉంటే రాహుదోషం తొలగుతుందని చెప్పారు. దీంతో యశోద కన్నయ్య ధరించే కిరీటాన్ని నెమలీకతో అలంకరించింది. నెమలీక ఉన్న కిరీటాన్ని ధరించిన కృష్ణుడు చాలా అందంగా కనిపిస్తున్నాడని యశోద అనుకుంది. అప్పట్నుంచి నెమలీక ఎల్లప్పుడూ కృష్ణుడు ధరించే కిరీటంలో ఒక భాగంగా మారింది. మరొక కథలో తల్లి యశోద ప్రతిరోజు కన్నయ్యని వివిధ ఆభరణాలతో అలంకరించేదని వర్ణించబడింది. ఒకరోజు ఆమె అతన్ని నెమలీకతో అలంకరించింది. కన్నయ్య మనోహరమైన రూపాన్ని చూసి అందరూ మంత్రముగ్ధులయ్యారు. ఆ రోజు నుంచి నెమలీక అతని కిరీటంలో శాశ్వత భాగంగా మారింది. మరొక పురాణ కథ ప్రకారం బాలకృష్ణుడు అడవిలో వేణువు వాయిస్తున్న సమయంలో అతని శ్రావ్యమైన స్వరం విని నెమళ్ల గుంపు నృత్యం చేయడం ప్రారంభించింది. నృత్యం ముగిసిన తర్వాత నెమళ్ల నాయకుడు కృష్ణుడు పాదాల వద్ద అత్యంత అందమైన ఈకను సమర్పించాడు. కృష్ణుడు దాన్ని ప్రేమతో స్వీకరించి తన తలపై ఉన్న కిరీటంలో ధరించాడు. హిందూ మతంలో నెమలీకను అదృష్టం, శాంతి, ప్రేమ, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. గరుడ పురాణం, విష్ణు పురాణం విశ్వంలోని రంగులు నీలం, ఆకుపచ్చ, బంగారు రంగులు నెమలీకపై నివసిస్తాయని వివరిస్తాయి. ఇవి విశ్వం సమతుల్యతను సూచిస్తాయి. భగవత్ పురాణంలో కృష్ణుడి అలంకరణలో నెమలీక వర్ణన అతని లీలల మాధుర్యానికి, ప్రకృతితో అతని అవినాభావ సంబంధానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. నెమలీకను తమస్ అంటే ప్రతికూల శక్తిని నాశనం చేసేదిగా కూడా చెప్తారు. దీన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల రాహు, కేతువు వంటి గ్రహదోషాలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ కథలు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కారణంగా నేటికి నెమలీక లేకుండా శ్రీకృష్ణుని ఆరాధన అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. నెమలీక కేవలం అలంకారం కోసం మాత్రమే కాదని భగవంతుని లీలలు, ప్రేమ, రక్షణకు చిహ్నంగా భక్తులు నమ్ముతారు. అందుకే జన్మాష్టమి నుంచి రోజువారీ పూజ వరకు నెమలీక కన్నయ్య గుర్తింపులో అంతర్భాగంగా ఉంటుంది.